హాయ్ అందరికీ నమస్తే, నేను Aruna. Welcome to our channel Aruna's Kitchen. ఇవాళ మనం పిల్లల లంచ్ బాక్స్ కోసం కలర్ఫుల్గా అండ్ హెల్దీగా తక్కువ టైంలో రెడీ అయ్యే రెండు healthy recipes చేసి చూపిస్తాను. బఠానీ పులావ్ అండ్ క్యారెట్ రైస్. పిల్లలకి ఇది బాగా నచ్చుతుంది, చాలా హెల్దీ కూడా. ఉదయాన్నే స్కూల్ ఉన్న పిల్లల హడావిడిలో లంచ్ బాక్స్ ఏం చేసి పెట్టాలని చెప్పి అందరూ అమ్మలు టెన్షన్ పడుతూ ఉంటారు కదా. ఇన్స్టెంట్గా ఇలా చేసేయండి, చాలా హెల్దీగా ఉంటుంది. వాళ్ళు టిఫిన్ అనేది ఫినిష్ చేసి వస్తారు. ముందుగా నేను ఒక కడాయి పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం పోపు దినుసులు వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత ఫ్రెష్ కరివేపాకు యాడ్ చేస్తున్నాను. అలానే ఒక చిన్న ఆనియను, ఒక పచ్చిమిర్చి ఇలా రౌండ్గా కట్ చేసుకొని యాడ్ చేసుకున్నా. ఈ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు అన్ని బాగా మగ్గించుకోవాలి మీడియం ఫ్లేమ్లోనే. చాలా త్వరగా అయిపోతుంది. ముందుగానే నేను రైస్ అనేది కుక్కర్లో కుక్ చేసుకొని పెట్టుకున్నా. ఒక గ్లాస్కి one and half glass water, salt వేసుకున్న తర్వాత వన్ టూ డ్రాప్స్ ఆయిల్ అనేది వేసుకుంటే అన్నం పొడి పొడిలాడుతూ ఉడుకుతుంది. ఈ ఆనియన్స్ అన్ని మగ్గిన తర్వాత పచ్చి బఠానీలు అలానే కొన్ని బీన్స్ ముక్కలు వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటున్నాను. ఈ మీడియం ఫ్లేమ్లోనే మూత పెట్టుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ వేపుకుంటే బఠానీలు, బీన్స్ అనేది మంచిగా మగ్గుతాయి. దీంట్లో కొంచెం పసుపు, అలానే కొంచెం కారం, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అనేది వేసుకోవాలి. ముందుగానే మనం ఉడికించేటప్పుడు అన్నంలో సాల్ట్ అనేది వేస్తాం కదా, దానికి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకొని టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలి. మరి సాల్ట్ ఎక్కువైపోతే పిల్లలు తినలేరు. ఇలా మొత్తం బాగా కలుపుకొని లో ఫ్లేమ్లోనే ఒక రెండు నిమిషాలు కుక్ చేసుకుంటే బఠానీలన్నీ బాగా ఉడుకుతాయి. దీంట్లో కొంచెం ఫ్రెష్ కొత్తిమీర, అలానే ముందుగానే ఉడికించుకొని చల్లార్చుకున్న అన్నం వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం బాగా మిక్స్ చేసుకుంటే బఠానీ పులావ్ అనేది రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఎంత గ్రీన్ కలర్లో కనిపిస్తుందో హెల్దీగా. ఇలా చేసి పెడితే పిల్లలు హ్యాపీగా తినేసి వస్తారు. టిఫిన్ బాక్స్ అనేది రిటర్న్ రాదన్నమాట. మీకు నచ్చితే మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేను టేస్ట్ చేస్తున్నా సాల్ట్ సరిపోయిందా లేదా అని చెప్పి, నాకు పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు నేను ఇది చల్లారిన తర్వాత పిల్లల టిఫిన్ బాక్స్లో సర్వ్ చేసేస్తాను. మార్నింగ్ అనగానే చాలా మంది కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటాం, ఏం చేయాలి కర్రీ రైస్ అని చెప్పి. విడివిడిగా కర్రీ రైస్ చేసి పంపిస్తేనేమో పిల్లలు, చిన్నపిల్లలు అయితే తినడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు.
కొంచెం
అలాంటి వాళ్ళు ఇలా రెసిపీస్ చేసి పెడితే హ్యాపీగా తినేసి వచ్చేస్తారు. దాంతోపాటు నేను ఇంట్లో ప్రిపేర్ చేసిన చిక్కీసే పెడుతున్నాను. మీరు కావాలనుకుంటే రైతా కానీ ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్ ఏదైనా పెట్టుకోవచ్చు. చూసారు కదండి, టిఫిన్ బాక్స్ రెడీ అయిపోయింది. చాలా తక్కువ టైంలో అయిపోయింది. ఒక హెల్దీ రెసిపీ, చాలా బాగుంటుంది టేస్ట్. మీకు నచ్చితే మీరు తప్పకుండా ట్రై చేయండి. అలానే క్యారెట్ రైస్ ఎలా చేయాలో చూపిస్తాను ఇప్పుడు నేను. కడాయి పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ అని కొంచెం హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకొని, పోపు దినుసులు కొంచెం మగ్గిన తర్వాత దీంట్లో కొంచెం ఫ్రెష్ కరివేపాకు వేస్తున్నా. ఇలాంటి రైస్ రెసిపీస్కి కొంచెం ఫ్రెష్ కరివేపాకు ఉంటేనే బాగా టేస్ట్ ఉంటుంది.
చిన్న ముక్క ఆనియన్స్ వేసుకున్నాను. అలానే ఒక పచ్చిమిర్చి రౌండ్గా కట్ చేసుకొని యాడ్ చేసుకున్నా. ఇలా రౌండ్గా కట్ చేసుకొని వేసుకోవడం వల్ల ఎక్కువ కారం ఫ్లేవర్ అనేది బయటికి రాదు, పిల్లలకి కారంగా అనిపించదు, ఇష్టపడి తింటారు.
మా ఇంట్లో కొంచెం చిన్న
పిల్లలు కదా కారం మీడియంగా తింటారు, మరీ హైగా తినరు. అందుకనే నేను దాన్ని టేస్ట్కి తగ్గట్టు చేస్తున్నాను. కొంచెం పసుపు వేసుకొని మొత్తం కలుపుకొని ఆనియన్స్ అన్ని మగ్గిన తర్వాత దీంట్లో ముందుగా తురుముకున్న క్యారెట్ ఒక బౌల్ వేసుకుంటున్నాను. ఇలా తురుముకున్నానండి, మరి సన్నగా ఏం లేదు, కొంచెం పెద్దగానే ఉంది. మీరు కావాలనుకుంటే చిన్న చిన్న ముక్కలుగా చాప్ చేసుకుని కూడా యాడ్ చేసుకోవచ్చు. క్యారెట్ పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక రెండు నిమిషాలు కుక్ చేసుకుంటే క్యారెట్లో ఉన్న పచ్చి ఫ్లేవర్ అంతా వెళ్ళి మంచిగా కుక్ అవుతుంది. క్యారెట్ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, అలానే కొంచెం కారం వేసుకుంటున్నాను. ఈ కారం పచ్చి ఫ్లేవర్ వెళ్ళేదాకా ఇంకొక నిమిషం పాటు లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. చూసారు కదా, క్యారెట్ అనేది బాగా కుక్ అయిపోయింది. దీంట్లో ముందుగా ఉడికించుకొని పెట్టుకున్న అన్నంని ఒక బౌల్ కలుపుకుంటున్నాను. ఈ అన్నం మొత్తం క్యారెట్లో బాగా కలుపుకోవాలి. ఇది మొత్తం బాగా మిక్స్ చేసుకుంటే మన క్యారెట్ రైస్ అనేది రెడీ అయిపోయింది. చూసారు కదండి, క్యారెట్ రైస్ ఎంత కలర్ఫుల్గా ఉందో. పైనుంచి నేను కొంచెం కొత్తిమీర వేసుకొని మూత పెట్టేశాను. కొత్తిమీర వేసింది కొంచెం స్కిప్ అయిపోయింది. చల్లారిన తర్వాత మూత తీసి మొత్తం మిక్స్ చేసుకుంటే ఇక బాక్స్లో సర్వ్ చేసుకోవడమే. క్యారెట్ రైస్ కూడా పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి.
చూసారు కదా.
ఎంత ఇన్స్టెంట్గా మనం మంచి రెండు రెసిపీలు ప్రిపేర్ చేసుకున్నామో. ఈ రెసిపీస్ మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీకు ఎలా అనిపించిందో కూడా నాకు కామెంట్ చేయండి. ఇలా సైడ్ బాక్స్లో మీరు రైతా కావాలనుకుంటే సర్వ్ చేసుకోవచ్చు. నేను పిల్లలకి స్నాక్స్లో మకానా అంటే చాలా ఇష్టం, అందుకని మకానాని నెయ్యి, పసుపు, ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మకానాని బాక్స్లో పెట్టేసి ఇక క్లోజ్ చేసేస్తున్నాను. చూసారు కదండి, టిఫిన్ బాక్స్ అనేది రెడీ అయిపోయింది. రెండు మంచి healthy recipes. Please subscribe.